Vishnu Puranm విన్నవారికి విష్ణువు యొక్క అనుగ్రహము, శాంతి, ఐశ్వర్యము లభించును. విష్ణు పురాణంలో మనం ఈరోజు భక్త ప్రహ్లాదుని యొక్క చరిత్ర తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు బ్రహ్మను గురించి చాలా కాలం తపస్సు చేసి ముల్లోకాలకు తన దొరతనము కలిగేటట్లు బ్రహ్మ వల్ల వరం పొందాడు. సకల లోక భీకరంగా పరిపాలన సాగిస్తూ యజ్ఞభాగాలు తానే తీసుకునేవాడు. దానితో దేవతలు సుఖస్థితి గతి లేనివారయ్యారు. ఇలా ఉండగా ఒకనాడు మద్యపాన మత్తుడై దివ్యమణిమయ సౌధమునందు కొలువు తీరి గురువులతో కొడుకును ప్రహ్లాదుని రప్పించి, కుమారా, గురువులేం చెప్తున్నారు? శ్రద్ధగా రాజనీతి చదువుతున్నావా? ఏది ఒక పద్యము చదువు అని అనగా ప్రహ్లాదుడు చదవవలసినది చదివాను. విష్ణుభక్తి కన్నా విష్ణు స్తోత్రం కన్నా నేర్వవలసింది ఏముంటుంది నాయనా అని తేలికగా అన్నాడు. కొడుకు మాట ఆ తండ్రికి శూలముతో పొడిచినట్టు వినిపించి కోపించి కల్లెర్ర చేసి కొడుకుకి దగ్గరగా ఆసనసీనుడై గురువుని చూసి అన్నాడు, ఏమయ్యా, నువ్వు గురువువా? జాతికి బ్రాహ్మణుడవు గాని నీతికి కావు. పసిపాపనికి నువ్వు చెప్పిన చదువు ఇదా? ధనుజకంటకుడైన ఆ విష్ణువుని గురించి చెప్తున్నావా? ఏమనాలి నిన్ను కుటిలమతి? హిరణ్యకశిపుని కరుకు మాట విని ఆ గురువు, ధనుజాధిప, విను నేను చెప్పేది. నీ కొడుకు సంగతి తోడిబాలురకు తెలుసును. నేను నీ సంబంధమైన రాజనీతే చెప్తున్నాను. వింటున్నట్లు నటిస్తాడు. పాఠమైన తర్వాత ఆవలకు పోయి ధనుజబాలురకు విష్ణు గురించే చెప్తూ ఉంటాడట. ఏం చేయమన్నావు? నా తప్పేమీ లేదు అని చెప్పగా హిరణ్యకశిపుడు కొడుకుని అదలించి, ఇదిగో ఈనాటి నుంచి గురువు చెప్పినది బుద్ధిగా నేర్చుకుంటూ ఉండు. మన వంశానికి విరోధి అయిన ఆ విష్ణువు ఘోష నీకు తగదు. మన ఇంట వంట లేని బుద్ధి ఇది మంచిది కాదు. ఆ విష్ణువు నాకన్నా గొప్పవాడా? నీ వెర్రి కాని అని బుద్ధి చెప్పి గురువుతో పంపించాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత గురువు బుజ్జగిస్తూ, ప్రహ్లాద, నీ తండ్రి బ్రహ్మను గూర్చి గొప్ప తపస్సు చేసి ముల్లోకాలకు ప్రభువుగా వరం పొందిన మహావీరుడు కనుక ఆ విష్ణు పేరెత్తితే ఒప్పుకోడు. విన్నావా? ఇక నేను చెప్పే నీతి శాస్త్రం శ్రద్ధగా చదువుతూ ఉండు అని అనగా విని ప్రహ్లాదుడన్నాడు, అయ్యా, నా తండ్రికి పుట్టిన వెర్రితనం నీకు అబ్బినట్టుంది. సకల లోకాధిపతి విష్ణువును కాదని ఇంకొకరిని చెప్పడం అజ్ఞానం కాదా? పాపకర్మలు చేసే ధనుజులకు పౌరోహిత్యం చేస్తున్నందువల్ల వారి గుణాలే నీకు పట్టినట్టున్నాయి. ఇలాంటి నీ దగ్గర చదువుకోవడం తెలివి తక్కువతనం. ఒక్కటే నా నిర్ణయం. ఆ విష్ణుదేవుణ్ణి కాదని నీ చెప్పే చదువు నేను వినేది లేదు. ప్రహ్లాదుని మాట విని ఆ గురువు పెదివి కదల్పలేకపోయాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత హిరణ్యకశిపుడు మేడపై మద్యపానం చేసే స్త్రీలతో వినోదం చిత్తగిస్తూ కొడుకును రప్పించి, శ్రద్ధగా నీతిశాస్త్రం చదువుతున్నావా? ఏది చదువు వింటాను అని అనగా చెప్పాడు కొడుకు.
శ్రీరమణీ మనోహరుడు, సర్వలోక విఖ్యాత చరిత్రుడు, పద్మనేత్రుడు అయిన విష్ణుదేవుణ్ణి భజించిన ధన్యుడను. నాకి నీతులు గీతులు ఎందుకు అని చెప్పగానే హిరణ్యకశిపుడు ఆపరా కోపంతో పళ్ళు పటపటా కొరికి నిప్పులు రువ్వే చూపుతో కొడుకును చూసి, దురాత్మ, వంశానికి ముప్పు తెచ్చే దుర్మార్గుడవైనావు, ధనుజ జాతికి మారకుడవై నా వానిని భజిస్తున్నావా? ఎంత ధైర్యం! నా ముందు నా పగవానిని పొగుడుతున్నావే. ఇక నిన్ను ప్రాణాలతో ఉంచేది లేదు, చంపవలసిందే. నువ్వు భజించే ఆ ధనుజవైరి నిన్ను ఎలా కాపాడుతాడో చూస్తాను అని తాళ్లతో కట్టి ఏనుగులచే పొడిపించి విషాన్నం పెట్టించి ఇలాగా ఏవేవో మారణ ప్రయోగాలు చేశాడు. వాటికి ప్రహ్లాదుడు మరింత తేజస్సుతో రాణించాడు గాని క్షీణించలేదు. హిరణ్యకశిపుడు కుక్కిన పేనులాగా నోరు మూసుకొని వింతగా చింతగా చూస్తూ కూర్చున్నాడు. ప్రహ్లాదుడు మళ్ళీ గురువు వద్దకు వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళు గడిచాక తర్వాత హిరణ్యకశిపుడు కొడుకును రప్పించి, ఏమి నీ బుద్ధి మారిందా లేదా? గురువు చెప్పినట్టు కులోచితమైన విద్య చదువుతున్నావా అని అడిగాడు. నాయన, నా బుద్ధి ఆ మా విష్ణుదేవుని భజనకి అంకితమైపోయింది. లౌకికమైన కుల విద్యకు కట్టుపడదు. ఇదే నా నిర్ణయం అని ప్రహ్లాదుడు చెప్పగా హిరణ్యకశిపుడు మితిమీరిన కోపంతో చూసి, సరే, ఇక నిన్ను మరణ హోమంతో తుదిముట్టించవలసిందే అని తన భటులను చూసి వీడిని ఈడ్చుకపోయి తాళ్లతో కట్టి సముద్రములో పడద్రోసి పైన ఒక కొండ పడవేసి చంపిరండి అని శాసించాడు. వారు ప్రహ్లాదుని తోడుకొని వెళ్ళి తాళ్లతో కట్టి సముద్రంలో పడద్రోసి పైన ఒక కొండ వేశారు. ప్రహ్లాదుడు చలించలేదు. శ్రీహరిని తన హృదయ పద్మములో ధ్యానముద్రతో ప్రతిష్ఠించి స్తుతిస్తూ హాయిగా ఉన్నాడు. గట్టున ఉన్న రాక్షస భటులు వింతగా చూస్తూ ఉండగా సముద్రం అలలతో పొంగి కొండను ప్రక్కకు తొలగించి ప్రహ్లాదుని అల్లనల్లన గట్టుకు చేర్చింది. ఆ రక్కసులు ఆశ్చర్యానికి అంతులేదు. సర్వశక్తి సంపన్నుడైన శ్రీహరి సంరక్షకుడై ఉన్న భక్తునకు కొండలు బండలు ప్రమాదకరములవుతాయా? చంపడానికి నిలిచిన్న రాక్షస భటులు బెదిరి కొంత దూరాన ఉన్న చెట్ల కిందికి పారిపోయారు. ఆ సమయంలో గట్టున ఉన్న ప్రహ్లాదునకు శ్రీహరి అభయహస్తంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవుణ్ణి చూసి ప్రహ్లాదుడు పరమానంద భరితుడై చేతులు మోగించి స్తుతించాడు. పుండరీకాక్ష, అశ్రితపక్ష, అధర్మశిక్ష, ధర్మవర్ధన, దుర్మతి మర్దన, శ్రీపతి, యోగ సద్గతి, వాసుదేవ, మహానుభావ, నిర్వికార, సదాధార, గోబ్రాహ్మణహిత, త్రిగుణతీత, పరమపావన, బ్రహ్మణ్యదేవ, గోవింద, సచ్చిదానంద, సనకాది యోగీంద్ర సన్నిత, వృషకేశ, నమస్తే నమస్తే నమస్తే. ప్రహ్లాదుని స్తుతికి సంతసించి శ్రీహరి దగ్గరికి తీసుకొని అల్లనల్లని శరీరం నిమిరి, ప్రహ్లాద, బాల్యంలో ఉన్న వాడవే అయినా నీ తండ్రి చేసిన దారుణ కర్మకు బెదరక నన్ను మనసా వదలక భక్తయుక్తుడివై ప్రవర్తిస్తున్నావు కనుక నువ్వు కోరిన వరమిస్తాను అడుగు అని ఆప్యాయంగా అనగా, దేవా, నేను ఏ జన్మలోనూ నీ పాదభక్తి వదలనని మనసు కలవాడనై ఉండేటట్లు వరం అనుగ్రహించు అని ప్రహ్లాదుడు అడిగాడు. ప్రహ్లాద, నీకు మరీ జన్మ లేదు. నీ ఈ ప్రవర్తన విష్ణు భక్తులకు మేలుకొల్ది అయింది. ముక్తి నీ చేత బంతి, పాపం నీ చుట్టుప్రక్కలకు చేరదు. కాబట్టి నా యందు భక్తిని గురించి అలా ఉండని ఇంకొక వరం కోరుకో అని విష్ణు అనగా, నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించాడు. నా ప్రార్థన మన్నించి అతని చెడుతనమును పోగొట్టి పుణ్యాత్ముని చెయ్యవలసిందని నా కోరిక అని ప్రహ్లాదు కోరాడు. ఆ మాటకు శ్రీహరి చిరునవ్వు నవ్వి, సరే, నీ తండ్రి పుణ్యమార్గం నేను చూస్తానులే, ఇంకొక వరం అడుగు అని అనగా, నేను సంసారినైనా పురుషార్థములను నాలుగింటిని ధర్మ ప్రవృత్తితో నీ భక్తి చేయూతగా సాధించేవాడను అయ్యేట్లు వరం అనుగ్రహించు అని ప్రహ్లాదుడు అడిగాడు. తదాస్తు అని చెక్కిలి నిమిరి శ్రీహరి అదృశ్యమయ్యాడు. ప్రహ్లాదుడు చిన్నారి నడకలతో నగరం ప్రవేశించి తండ్రి వద్దకు పోయి నమస్కరించి ప్రక్కగా నిల్చున్నాడు. హిరణ్యకశిపుడు హరి వరం వల్ల మునుపటి ద్వేషం పోయి సత్వగుణం కలవాడై కొడుకును కౌగలించుకొని శిరసు మూర్కొని చెక్కిలి నిమిరి, కుమార, నా వల్ల పడరాని బాధపడిన ఆ శ్రీహరి దయ వల్ల క్షేమంగా ఉన్నావు, ఇది నా భాగ్యమని లాలనగా ఓదార్చి కొడుకుతో ఆనందంగా ఉంటూ చిరకాలం రాజ్యం పాలించి తుదకు విరక్తి కలిగి శరీర త్యాగం సామాన్యంగా అవదు, ఆ విష్ణు వల్లనే అవ్వాలని మళ్ళీ రాజసమూర్తి అయి విష్ణువును ద్వేషించనారంభించాడు. అంతటొకనాడు నిండు సభలో లోకభీకరమైన అట్టహాసం ఒకంతసేపటికి స్తంభం విరిగింది. దానిలో నుంచి నరసింహమూర్తి ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. తర్వాత ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై చిరకాలం ధర్మ మార్గాన జనరంజకముగా పరిపాలించి పుత్ర పౌత్రాభివృద్ధితో ఆనందముగా ఉంటూ వైష్ణవ భక్తాగ్రగణ్యుడిగా ప్రసిద్ధుడయ్యాడు. పౌర్ణమి, అష్టమి, ద్వాదశి, అమావాస్య ఈ తిథులలో ప్రహ్లాద చరిత్ర చదివేవారికి అభీష్ట సిద్ధి, గోదాన, భూదాన ఫలము కలుగుతుంది. మైత్రేయ, ఇది ప్రహ్లాద చరిత్ర.